ప్రభునామానికి మహిమ కలుగును గాక. ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరూ? ప్రభునామంలో ముందు కొనసాగించబడుతున్నారా? ఎక్కడ అవిశ్వాసం మనలో చేరకుండా జాగ్రత్త పడుతున్నారా? ఆ అవిశ్వాసం నిన్ను చాలా దూరం తీసుకెళ్ళి పడేస్తుంది. మనం ఎలా ఉండాలంటే భయభక్తులు కలిగి విశ్వాసంతో మన ప్రభువు మనకు ఏమైనా ఇవ్వగలడు, ఆయన ఏమైనా చేయగలడని దృఢ విశ్వాసం కలిగి ముందు కొనసాగించబడాలి. చూడండి, మనం అనేక మార్లు తప్పిపోతూ ఉంటాం, అనేక మార్లు మనం నిరాశపడతాం, అనేక మార్లు కుంగిపోతాం, అనేక మార్లు అలసిపోతాం. ఏంటి నా జీవితంలో ఇంతేనా, నా బ్రతుకు ఇంతేనా, నా జీవితంలోకి ఆశీర్వాదం ఉండదా, నా జీవితంలోకి మరి నేను ఇంకా మేళ్లు పొందలేనా, నా జీవితంలో నేను ఎప్పుడు ఇలాగే ఉండవలసిందేనా అని ఒకసారి నిరాశపడతాం. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు శ్రద్ధ కలిగి వినాలి. విన్నప్పుడు నీ జీవితంలో ఒక ఆశ్చర్యకార్యము తప్పకుండా ఆయనే చేస్తాడు. నయమాను ఎలీషా దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడండి. ఎందుకంటే నయమానుకు రోగం, ఆ రోగం బాగు చేయబడాలని ఆ ఎలీషా దగ్గరికి వెళ్ళి బయట ద్వారం ముందు నిలబడతాడు. అప్పుడు ఎలీషా ఒక మనిషిని పంపించి ఒక మాట చెప్తాడు. మీకు వాక్యం జ్ఞాపకం చేస్తాను. రాజుల రెండవ గ్రంథం ఐదో అధ్యాయం పదో వచనం. ఎలీషా, నీవు పోయి యొర్దాను నదికి పోయి ఏడు మార్లు స్నానం చేయుము. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఎలీషా ఒక మనిషిని పంపిస్తాడు నయమాన్ దగ్గరికి, నువ్వు పోయి ఏడు మార్లు స్నానం చేయి. అప్పుడు కోపం వస్తుంది నయమానికి, పట్టణాంత కోపం. అతను నా దగ్గరికి రావాలి కదా, నా దగ్గరికి వచ్చి నాకేంటో పరామర్శించాలి కదా, ఒక మనిషిని చెప్పి పంపిస్తాడా అని రౌద్రుడై కోపంతో ఇంటికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన ఆ సమయంలో తన వారిలో ఒక ఆయన చెప్తాడు, అతడు ఏం చెప్పినా నువ్వు చేస్తావు కదా, మరి చిన్న మాట చేయలేవా, నదికి పోయి స్నానం చేయమన్న మాట మంచిది కదా అన్నప్పుడు మరలా ఆవేశంతో ఆ పళ్ళు కొరుకుతూ ఆ యొక్క నదిలో నదిలో దిగేసి ఆయన అనుకుంటూ ఉంటాడు, మానకపోతే చెప్తాను అంటే కోపంతో మునుగుతున్నాడు, ఆవేశంతో మునుగుతున్నాడు, గర్వంతో మునుగుతున్నాడు. కాబట్టి ఫస్ట్ సారి మునిగినప్పుడు ఏం జరగలేదు, రెండోసారి మునిగినప్పుడు ఏం జరగలేదు, అలా ఆరోసారి మునిగినప్పుడు కూడా ఏం జరగలేదు. కానీ మునిగిన ప్రతిసారి అతను ఏం కలుగుతా ఉంటే కోపం తగ్గిపోలేదు, ఆవేశం తగ్గిపోలేదు, గర్వం తగ్గిపోలేదు. అందుకే ఆరు సార్ల వరకు అతని జీవితంలో అద్భుతం కానీ స్వస్థత కానీ విడుదల కానీ కలగలేదండి. చివరిసారి మునిగేటప్పుడు ఒక దీనత్వం వచ్చేసింది, ఒక పశ్చాత్తాపం కలుగుతూ ఉంది. అవును కదా, నేను ఇక్కడికి వచ్చినప్పుడు మరి బాగుండాల్సింది, కోప్పడకుండా ఉండాల్సింది, గర్వించకుండా ఉండాల్సింది, నాలో ఈ అహంకారం ఎందుకు, ఈ గర్వం ఎందుకు అని తనలో తానే పశ్చాత్తాపపడి ఏడవసారి మరి మంచి మనసు కలిగి మునిగి లేచినప్పుడు అద్భుతం జరిగింది. ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు గర్వంతో వెలిగితే, పొగరుతో వెళితే వెళితే అహంకారంతో వెళితే నీ జీవితంలో ఏ అద్భుతము ప్రభువైన యేసుక్రీస్తు చేయడు. నువ్వు వెళ్తానే ఉంటావు, వస్తానే ఉంటావు, పక్క వారందరూ బాగుపడతా ఉంటారు, పక్క వారందరూ దీవించబడతా ఉంటారు. నీ జీవితంలో కార్యము జరగకపోవడానికి ఆ ప్రాబ్లం ఎక్కడ యేసుక్రీస్తు ప్రభులో కాదు, నీలోనే. ఇక్కడ ఆరు సార్లు మునిగిన నయమాన్ జీవితంలో స్వస్థత లేదండి. కానీ ఎప్పుడైతే కన్నీటితో పశ్చాత్తాపడి, నా ప్రభువా నా జీవితంలో ఇది బాగు చేసే దేవుడు నీవే కదా అని ఒక నమ్మికతో విశ్వాసంతో ఏడవ మారు మునిగినప్పుడు అద్భుతం. అతని మీదున్న ఆ రోగం పోయి, ఆ కురుపులని పోయి పసిపిల్ల దేహం వలె దగదగదగ మెరిసిపోతూ ఉంది. ఎంత అద్భుతం కదా! ఈరోజు మన జీవితంలో కూడా ఆయన కార్యం చేస్తాడు. ఎప్పుడు చేస్తాడంటే మనం ఎలా వెళ్ళాలంటే ఒక తగ్గింపుతో, ఒక వినయంతో, మన హోదాతో కాదు, మన గర్వంతో కాదు, మన పొగరుతో కాదు. అలా వెళ్ళిన ఈ నయమానుకు స్వస్థత అసలు ఉండేది కాదు. కానీ ఏడో మారు మంచి మనసు కలిగి మునిగాడండి, అద్భుతం. ఈరోజు చాలా విషయాల్లో మనం కూడా అంతే కదా. మన ఎదుట ఉన్నవారు దీవించబడతా ఉంటారు, మన పక్కన ఉన్నవారు దీవించబడతా ఉంటారు. కానీ దీవెన నీ దగ్గరికి రాకపోవడం కారణం ఏంటో తెలుసా? నీ హృదయ గర్వమే, నీ అహంకారమే. నాకు డబ్బు ఉంది కదా, హోదా ఉంది కదా, మరి నేను ఇతని మాట వినేదేంటి అని అనుకున్నంత వరకు నీ జీవితంలో ఏం జరగదు. దైవజనుని మాట దేవుని మాటగా ఎప్పుడైతే అంగీకరించి ఆ ప్రకారంగా నీ మనసు మార్చుకొని సిద్ధపరచబడతావో ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో దీవెనలు, కృపాక్షేమములు నీ వెంట పరిగెత్తుకుంటూ వస్తాయి. ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో. దేవుడు నయమాన్ను స్వస్థపరిచిన దేవుడు, నయమాన్ను దీవించిన దేవుడు తప్పకుండా నీ జీవితంలో స్వస్థత, విడుదల, గొప్ప కార్యములు నీ జీవితంలో కూడా చేయబోతుంది. ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో. దేవుడు ఎన్నో మేలులు నీకు కూడా చేయబోతుంది. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నయమాను వలె గర్వంతో కాక, అహంకారంతో కాక, మరి డబ్బున్న హోదాతో కాకుండా అవన్నీ తొలగించుకొని ఒక దీనత్వం కలిగి, ప్రభువా నేను కూడా నీ సన్నిధికి వస్తాను, మంచి తీర్మానం కలిగి జీవించు. ఈ కృప ప్రతి వారికి దయచేయనైనా. ప్రతి బిడ్డలను బాగు చేయండి, స్వస్థపరచండి. ప్రతి అవసరం నీ మహిమలో నీ బిడ్డలకు తీర్చమని ప్రార్థిస్తున్నాను. ఈ రోజంతా నీ కాపుదల, నీ భద్రత ప్రతి బిడ్డలకు అనుగ్రహించి ప్రభువా అన్ని విషయాల్లో కాపాడి, ఈ దుర్దినములలో కాపాడి భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.